Hello అందరికీ, welcome to Mahathi tailoring. చూసారా, ఈ బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్గా సైడ్ జాయింట్లు అనేటివి స్టిచ్ చేశాను. ఈ గల్లా బ్యాక్ నెక్ డిజైన్ అయితే నేను ఫుల్ వీడియో చేసి పెట్టాను. నేను కింద లింక్ ఇస్తాను, ఆ లింక్ క్లిక్ చేసి ఫుల్ వీడియో చూడండి. చూడండి బ్యాక్ నెక్ ఎలా వచ్చిందో కమెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ షేర్ ఇవ్వండి, కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని సపోర్ట్ చేయండి. చూస్తున్నారు కదా, మనం సైడ్ జాయింట్లో ఒక చిన్న టిప్ అనేది చెప్తాను చూడండి. మనం ఎప్పుడైనా సైడ్ జాయింట్లు ఆర్మ్ లూజ్ దగ్గర ఇలా వెనక కనుక్కొని కరెక్ట్గా చూసుకోవాలి. రెండు క్లాత్లు ఒకే దగ్గర అటాచ్ అవుతున్నాయా లేదా అనేది చూసుకున్న తర్వాత ఒక పాదం మందం గ్యాప్తో మూడు స్టిచ్లు వేస్తాం కదా, మూడు స్టిచ్లు వేసాక నేనైతే చివర్లో కూడా ఒక స్టిచ్ అనేది వేస్తాను. ఓవర్లాక్ నా దగ్గర లేదు కాబట్టి ఓవర్లాక్ ఉండేవాళ్ళు ఓవర్లాక్ వేసుకోండి. ఇలా చివర్లో కూడా ఒక స్టిచ్ వేసాక నేను చిన్న టక్స్ అనేటివి ఇచ్చేస్తానన్నమాట. ఇలా చిన్న టక్స్ ఇచ్చామంటే మనము ఈ ఫిట్టింగ్ అనేది సూపర్గా మనకు కూర్చుంటుంది అనమాట. మనం బ్లౌజ్ వేసుకున్న తర్వాత సైడ్లో మనకు చంక దగ్గర ముడతలు రాకుండా ఇలా ఖర్చులు అనేటివి పెట్టుకోవాలి. Thank you for watching. Like ఇవ్వడం మర్చిపోకండి.